మైలవరం పంచాయతీలో పనిచేస్తున్న కార్మికురాలు భవానీ అనే కార్మికురాలు విధులు నిర్వహిస్తూ తను పని చేసే సందర్భంలో, మరి విధుల్లోకి వెళ్తున్నటువంటి సందర్భంలో, చెత్త సేకరణ చేస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకుడు కటారి ఉమామహేశ్వరరావు గారి ఇంట్లో చెత్త తీసుకోలేదన్న కాజుతో వాళ్ళ భార్య మా ఇంట్లో చెత్త తీసుకోవాలా, 3 ఫ్లోర్లు ఉంటే నేను ఎక్కలేను అమ్మగారు అని అన్నా కానీ నువ్వు పైకి ఎందుకు ఎక్కి తీసుకోవు, మాది అధికార పార్టీ, మేము అధికారంలో ఉండం అని చెప్పేసి కార్మికురాలని ఎట్టబడితే అట్లా దూషించింది. ఆ దూషించిన సందర్భంలో నేను తీసుకెళ్ళలేను అమ్మగారు, కిందకి ఏంటంటే ఉండు నీ పని చెబుతా అని చెప్పేసి వాళ్ళ భర్త అయినటువంటి టీడీపీ నాయకుడు కటారి ఉమామహేశ్వరరావు చెబితే ఆ ఉమామహేశ్వరరావు గారి ఆయన బయట ఉండి ఒకేసారి కారులో వచ్చి కారులో నుంచి దిగి ఆ కార్మికురాలని ఎగిరి తన్ని పొట్టలో చెంపలే చెంపలే కొట్టి కారుతో గుద్దించినటువంటి ఘటన మైలవరంలో జరిగింది. దీన్ని మేము కార్మికులుగా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే అరెస్ట్ చేయాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం చేపడతామని డిమాండ్ చేస్తున్నాం.